మోడీ గారి పిలుపు మేరకు బీహార్ లో పెద్ద విజయాన్ని నమోదు చేసింది. చేతగాని నాయకుడు ఎవరైనా ఉండాలంటే భారతదేశంలో అది కాంగ్రెస్ లోనే సాధ్యం. ఎవరంటే నెహ్రూ, ఎవరంటే రాహుల్ గాంధీ. ఎందుకు చెప్తారంటే ఈ మాట, సిగ్గుండాలంతన్నా మాట్లాడినా కూడా ఓటు చోరీ, ఓటు చోరీ, ఓటు చోరీ. సిగ్గు లేనారంతన్నా ఎప్పుడు ఓటు చోరీనా? ప్రజలు లేకపోయి దేశం కోసం ఒక్కరోజు మాట్లాడేవా? సిగ్గుండాలంతన్నా దేశం ఒక్కరోజు మాట్లాడేవా? పాకిస్తాన్ లో పాకిస్తాన్ ఎనిమిది తొమ్మిది వేరియేషన్లు నాశనం చేస్తే, భారత సైన్యం నాశనం చేస్తే సిగ్గుండాల లెక్క అడుగుతావా? సిగ్గుండాలంతనా నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు లెక్క చెప్పాలా? ఒక్క బుల్లెట్ వాడినా కూడా సైనికుడు. కానీ ఈ భారతీయ జనతా పార్టీ మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నప్పుడు చెప్పాల్సిన అవసరం లే. ఇది గుర్తుపెట్టుకో రాహుల్ గాంధీ గారు, గుర్తుపెట్టుకొని ఇంకనైనా నీతిగా నిజాయితీగా దేశం కోసం పనిచేస్తే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పుట్టగతులు ఉంటది, లేకపోతే నామరూపాలు లేకుండా పోతుంది. నెక్స్ట్ టార్గెట్ పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్లో ఇదే విధంగా బీజేపీ ఘన విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తుంది. ఎందుకంటే అక్కడ కూడా అరాచక శక్తులు రాజ్యం వెళ్తున్నాయి, అరాచక శక్తులు రాజ్యం వెళ్తున్నాయి. రాహుల్ గాంధీ అక్కడ కన్ను కనరాలేదా నీకు? ఓటు చోరు జరిగేది. ప్రతి సాట పదివేల కార్డులు ఇరవై వేల కార్డులు బయట పడుతున్నాయి పశ్చిమ బెంగాల్లో. పోయి మమతా బెనర్జీని అడుగు చెప్తారు నీకు, ఓటు చోరు జాగ్రత్తగా చెప్తుంది. నెక్స్ట్ టార్గెట్ పశ్చిమ బెంగాల్. B J P, B J P.